హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెసలతో పప్పుచారు చేస్తున్నాను. పప్పుచారు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా పెసల్ని నైట్ టైం నానబెట్టుకోవాలి. నానిన పెసరని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత పోపు ఒక కడాయి తీసుకుని పోపు పెట్టుకోవాలి. పోపు సామాను వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకోవాలి. తర్వాత ఆనియన్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాయిల్ చేసిన పప్పుని అందులో మెదిపేసుకుని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చింతపండు పులుసు వేసుకుని బాయిల్ చేసుకోవాలి. టమాటా కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే చిక్కుడుకాయ ఫ్రై. చిక్కుడుకాయలు కొంచెం ఉడికించుకోవాలి. బాయిల్ చేసుకుని ఉడికించుకోవాలి. తర్వాత ఆనియను, పోపు సామాన్లు అన్నీ వేసుకొని తాలింపు వేసుకొని లాస్ట్లో పల్లీల పొడి వేసుకుని ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఒక 10 మినిట్స్ పాటు. అంతే, రెడీ అయిపోతుంది. ఎంతో టేస్ట్ అయిన చిక్కుడుకాయ.